ఇది దేని గుడ్డు? ఒక ఊరి పక్కనే ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక కుందేలు ఉంది. ఆ కుందేలు ఎప్పుడూ అడవంతా తిరుగుతూ ఉండేది. కనబడిన జంతువునల్లా పలకరిస్తా, దాని మంచి చెడులు కనుక్కుంటా, ఎగురుతా దుంకుతా ఉండేది. ఒకరోజు కుందేలు అలా తిరుగుతూ ఉంటే దానికి ఒక చోట పిల్లలు ఆడుకునే పెద్ద బంతి కనబడింది. ఆ బంతి ఒక బస్సులోంచి కింద పడి గాలికి దొర్లుకుంటూ అక్కడికి వచ్చింది. కుందేలు బంతిని అంతకు ముందు ఎన్నడూ చూడలేదు. అదే మొదటిసారి. దాంతో అది ఆ బంతిని పెద్ద గుడ్డు అనుకుంది. కానీ అది దేని గుడ్డో అర్థం కాలేదు. ఎవరిదబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఆ కుందేలుకు ఒక ఉడత కనబడింది. వెంటనే దానిని పిలిచి, ఉడత బావా, ఉడత బావా, ఈ గుడ్డు చూడు ఎంత బాగుందో, ఇంతకీ ఈ గుడ్డు పులిదేనా అని అడిగింది. ఉడతకు కూడా ఏమీ తెలియదు. కానీ తెలియదంటే మర్యాద పోతాది కదా, అందుకని ఓసి పిచ్చి ముఖమా, పులి గుహలో గుడ్డు పెడుతుంది గాని ఇలా ఆరుబయట పెడతాదా, దానికేమైనా తిక్కా అనింది. అది నిజమే అనుకున్న కుందేలు ఒక తాబేలును పిలుచుకొచ్చింది. దానికి ఆ బంతిని చూపించింది. తాబేలు మామ, తాబేలు మామ, నువ్వు చాలా సంవత్సరాల నుండి ఈ అడవిలో బ్రతుకుతా ఉన్నావు కదా, ఈ గుడ్డు చూడు ఎంతలా ఉందో, ఇది ఒంటదేనా అని అడిగింది. తాబేలుకు కూడా ఏమీ తెలియదు. కానీ తెలియదంటే మర్యాద పోతాది కదా, అందుకని ఓసి పిచ్చి ముఖమా, ఒంటె ఎక్కడైనా ఇలా గుండ్రంగా గుడ్డు పెడుతుందా? దాని గుడ్డు కోడిగుడ్డు మాదిరి కోలగా పెద్దగా ఉంటుంది గాని అని చెప్పింది. అది నిజమే అనుకున్న కుందేలు ఎవరిని అడగాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఒక కోతి కనబడింది. దానిని పిలుచుకొచ్చి ఆ బంతిని చూపించి, కోతిమామ, కోతిమామ, ఈ అడవిలో నీవు తిరగని చోటు లేదు, ఎక్కని చెట్టు లేదు. ఇదిగో ఈ గుడ్డు చూడు ఎంత లావుగా ఉందో, ఇది సింహందేనా అని అడిగింది. కోతికి కూడా ఏమీ తెలియదు. కానీ తెలియదంటే మర్యాద పోతాది కదా, అందుకని అది, ఓసి పిచ్చి ముఖమా, సింహం గుడ్డు ఎక్కడైనా తెల్ల రంగులో ఉంటాదా, ఎర్రగా సూర్యుని లెక్క దగదగ మెరుస్తా ఉంటాది గాని అనింది. అదీ నిజమే అనుకున్న కుందేలు ఇంకెవరిని అడగాలబ్బా అని వెతుక్కుంటూ పోయి ఒక కప్పను పిలుచుకొచ్చింది. దానికి ఆ బంతిని చూపించి, కప్పమామ కప్పమామ, నువ్వు నీటిలోనూ నేల మీద తిరుగుతూ ఉంటావు కదా, ఇదిగో ఈ గుడ్డు చూడు ఎంత పెద్దగా ఉందో, ఇది ఏనుగుదేనా అని అడిగింది. కప్పకు కూడా ఏమీ తెలియదు, కానీ తెలియదంటే మర్యాద పోతాది కదా, అందుకని ఓసి పిచ్చి మొఖమా, ఈ గుడ్డు చూడు ఎంత తేలికగా ఉందో, ఏనుగు ఎక్కడైనా ఇంత తేలికైన గుడ్డు పెడుతుందా, దాని గుడ్డు చాలా బరువుగా ఉంటాది గాని అనింది. కుందేలుకు ఏమీ అర్థం కాలేదు. గుహలో పెట్టలేదు కాబట్టి పులిగుడ్డు కాదు, కోలగా లేదు కాబట్టి ఒంటె గుడ్డు కాదు, ఎర్రగా లేదు కాబట్టి సింహం గుడ్డు కాదు, బరువుగా లేదు కాబట్టి ఏనుగు గుడ్డు కాదు, మరి ఇది దేని గుడ్డు అని ఆలోచించసాగింది. అంతలో దానికి ఒక కొంగ కనబడింది. వెంటనే ఉరుక్కుంటా పోయి ఆ కొంగను పిలుచుకొచ్చి ఆ బంతిని చూపిస్తూ, కొంగమామ కొంగమామ, నువ్వు దేశదేశాలు తిరుగుతూ ఉంటావు కదా, ఇంతకు ఇది ఏ జంతువు గుడ్డు అని అడిగింది. కొంగ పకపకా నవ్వుతూ, ఓసి పిచ్చి మొఖమా, ఈ లోకంలో జంతువులు ఎక్కడైనా గుడ్లు పెడతాయా? నీ తెలివి తెల్లారినట్టే ఉంది అనింది. అవును గదా అని నాలుక కరుచుకునింది కుందేలు. అయితే ఇది ఏ పక్షిది అని అడిగింది. కొంగ ఆ బంతి చుట్టూ తిరిగింది. దానిని కిందకి మీదికి చూసింది. దాని పొడవాటి ముక్కుతో దాన్ని అలా ఒక్క పోటు పొడిచింది. అంతే, దానికి రంధ్రం పడి బుస్మంటూ గాలి బయటకు వచ్చింది. అది చూసి కొంగ సంబరంగా, ఓరిని, ఇది జంతువు గుడ్డు కాదు, పక్షి గుడ్డు కాదు, చూడండి లోపల నుండి గాలి ఎలా వస్తా ఉందో, ఇది గాలిగుడ్డు అని అరిచింది గట్టిగా. కుందేలు కూడా అవును ఇది గాలిగుడ్డే గాలిగుడ్డే అంటూ సంబరంగా ఎగిరింది. మిగతా జంతువులు కూడా అవునవును ఇది గాలిగుడ్డే, మాకు కూడా ముందే తెలుసు, కానీ నువ్వు కనుక్కుంటావో లేదో చూద్దామని చెప్పలేదు, ఆఖరికి కనుక్కున్నావు అంటూ చప్పట్లు కొట్టాయి.